చూస్తారా?
చిట్టి, ఎవరు ముగ్గు దగ్గర వాళ్ళు ఉండండి.
ఓల ముగ్గు దగ్గర గిడుంటున్నావు పోరి. ఓల డబ్బా కాడ నిలబడి.
అరే ఎవరు ముగ్గు దగ్గర వాళ్ళు ఉండండి.
అన్నం తిన్నావా నాన్న?
వీడియో తీసుకున్నారా?
హలో, ముగ్గు దగ్గర నిలబడతారా?
బహుమతి ఒకరు ప్లాన్ చేస్తున్నారు ఆల్రెడీ.
నిలబడవండి.
మరి అమ్మని ఉండమని చెప్తాడు.
వాళ్ళు ముక్కాడని
తొందరగా మళ్ళీ పోదురా.
వాళ్ళు ముగ్గేసారు వాళ్ళు.
ఇటు ఉండాలి, ఇటు ఉండాలి.
మీరు ఎట్టున్నారా ముగ్గులో?
బ్యాకప్.
ఉరికిరాయిగా.
వచ్చిందా అమ్మ?
నడు నడు నడువు నడు తొందర.
సత్యనారాయణ గారికి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడరు రామ్మూర్తి గారికి, పెద్దలు గౌరవనీయులు పూజలు సీనియర్ కాంగ్రెస్ లీడరు కిషన్ రావు గారికి, మేకర్స్ ఆఫ్ మిల్క్ షేక్ అధినేత మహారాజు రాహుల్ గారికి, కాంగ్రెస్ పార్టీ తుంగతుర్తి అధ్యక్షులు రాంబాబు గారికి, యూత్ అధ్యక్షులు గంగరాజు గారికి, కొండరాజు గారికి, ఈ కాల్ ఈ ప్రోగ్రామ్ కి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి, అశోక్ గారికి, రంజిత్ గారికి, పరశురాం గారికి, సుమన్ గారికి, నాగేశ్వర గారికి, మళ్ళీ అందరికీ పాత్రికేయులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు. భోగి, సంక్రాంతి, కనుమ అందరికీ శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు.
తుంగతుర్తి అనగానే నాకు ఒకటి గుర్తొస్తుంది, నా తల్లిగారు ఊరు అనుకుంటాను. చూడండి, ఇక్కడ అంటే నన్ను గుర్తుపట్టిన వాళ్ళు కొందరు ఉన్నారు, మీకు తెలుసు. నేను గతంలో రెండు వేల ఒకటి రెండు వేల ఆరు వరకు నేను మండల మహిళా అధ్యక్షురాలుగా చేయడం జరిగింది, ఎంపీపీగా ఉన్నాను. అదే విధంగా నేను ఇక్కడ నాకు ఇక్కడ నేను ఆ రోజు ఆ విధంగా నేను ఎంపీపీగా కావడానికి కారణానికి సీనియర్ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు అన్న దామోదర్ రెడ్డి గారు, ఇక్కడ తుంగతుర్తిలో ఉన్నవారు నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తాను. నన్ను చాలా బాగా ఆదరించారు. నేను పది సంవత్సరాలు నేను ఇక్కడ ఉండడం జరిగింది. ఆ విధంగా ఆ రోజులన్నీ గుర్తు చేసుకుంటే మళ్ళీ నేను ఇక్కడ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే నేను మెయిన్ రోడ్ మీద పది సంవత్సరాలు ఉన్నాను. సరే, నాకు కష్టం వచ్చినా మీరు మీరున్నారనే భరోసా నాకు ఇవ్వడం జరిగింది. మీకు కష్టం వచ్చినా నేనున్నానే భరోసాగా నేను ఇవ్వడం జరిగింది. నేను రాజకీయ పరంగా ప్రే ప్రజలతో ప్రేమగా ఉండాలి అంటే నేను నేర్చుకుందంటే నేను ఈ తుంగతుర్తి గ్రామంలోనే. నేను ఈ ఊరికి నేను ఎప్పటికీ ఎల్లవేళలా రుణపడి ఉంటానని నేను చాలా గర్వంగా చెప్తున్నాను. ఇంతకుముందు మా బాబు గారు చెప్పారు, నా కొడుకు, నాకు ఇద్దరు బాబులు, నేను అక్కడ ఉండొచ్చు నాన్న, నేను అక్కడ ఉంటే మిమ్మల్ని చూసుకుంటాను, ఇక్కడ ఉంటే అందరిలో ఉంటాను, అందరిలో ఉండడం నాకు ఇష్టము అనే భావంతో నేను ఇక్కడ ఉండడం జరుగుతుంది. నేను రాజకీయం అనేది కాకుండా నేను చెప్తే బాగుండదు, అందరికీ ఐక్యమత్యంతో ఉండడం నాకు ఇష్టం. ఎలక్షన్స్ అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అంతేనా నాన్న? ఎప్పుడు రాదు కదా, కానీ ఎప్పుడు మనం కలిసి ఉండాలి కదా. నాకు అలా ఇష్టం అన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు, ఈ కార్యక్రమానికి ఎంకరేజ్ చేసినందుకు వారికి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇల్లు చూడు ఇల్లాలందం చూడు అంటారు. చూడండి, ముగ్గుల్లో చాలా మీనింగ్ అంటే మీరు అక్షరాలతో రాయడము, ముగ్గు వేయడము, ఆ ముగ్గులో ఉన్న మీనింగ్ నా హార్ట్ తట్టుకుంది. ఎందుకంటే చాలా బాగా చెప్పిన మీనింగ్ మంచిగా ఉంది. అదేవిధంగా పిల్లలు, చెల్లెళ్ళు, నా కూతురు లాంటి వాళ్ళు చాలా బాగా చేశారు. చాలా బాగా ముగ్గులు కలర్స్ మంచిగా నింపారు. ముగ్గులు ఎంత ఇంపార్టెంటో చదువు అంత ఇంపార్టెంట్. నేను ఇప్పుడు వాళ్ళని తెలుసుకుంటే వాళ్ళు టెన్త్ క్లాస్ ఉన్నారు, డిగ్రీ వాళ్ళు ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, నర్సింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకు ఉన్న ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు చాలా మంచివారు. ఇంతకుముందు నాకు చాలా బాధాకరము, ఒక బాబు చనిపోవడం జరిగింది. వారికి ఒక యాక్సిడెంట్ లో చనిపోయాడు. ఏం పేరు?
నా వాళ్ళకి ఒక కొడుకున్నారు, నరేష్. సరే, పెద్దలు ఎవరైతే మన రామూర్తి గారు వీరి వీరి దృష్టి తెలియజేస్తే ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు తీసుకుందాము. వారి కుటుంబానికి నా వంతు సహకారం కూడా చేస్తానని నేను సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఫస్ట్గా thank you చెప్తున్నా. అండ్ సంక్రాంతి రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది. జనరల్గా ప్రతి గ్రామానికి కాలనీ ఒక గుండెకాయ లాగా, సో అలాంటి కాలనీలో ఇలాంటి ప్రోగ్రామ్ జరగడం చాలా హ్యాపీగా ఉంది. తుంగతుర్తి గ్రామం మన మండలంలోనే చాలా ఎక్కువ పెద్ద గ్రామం, అత్యధిక ఓట్లు ఉన్నటువంటి గ్రామం. మీరందరూ ఇట్లా ఐకమత్యంగా ఉంటూ మంచిగా ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఒక యూనిటీగా ముందుకు పోతే ఫ్యూచర్లో మన ఏరియాని, మనకు సంబంధించినటువంటి ఈ గ్రామాలని కానీ మండలాల్ని కానీ మన ప్రాంతాన్ని బాగా డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఇవాళ చూస్తే కొన్ని మన ముగ్గుల పోటీ అయినటువంటి ముగ్గుల పోటీ అయినప్పటికీ కూడా దాన్ని ఒక సందేశాన్ని ఇచ్చేలాగా చేసిండ్రు. దాంట్లో చాలా మంది ఒక మెసేజ్ ని కూడా చెప్పేలాగా గీసిండ్రు. దాంట్లో చాలా అర్థం ఉంది, అది చాలా గొప్ప విషయం. ముగ్గుల పోటీ అనగానే జస్ట్ ముగ్గులు వేయడమే కాకుండా అంటే సమాజానికి ఏదో తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక మెసేజ్ ని కూడా అదే ముగ్గులో పెట్టి గీయడం అనేది చాలా గొప్ప విషయం. సో ఇలాంటి కార్యక్రమాలు మీరు ముందు ముందు ఇంకా మంచి చేస్తూ ఇట్లనే యూనిటీగా ఉంటూ ఇలాంటి అంటే పండగల ప్రతి పండగకి ఇట్లా మీరు ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ అందరూ ముందుకు పోవాలని, మంచిగా అందరం కలిసికట్టుగా ముందుకు ఉండాలని, మా వంతుగా మేము కూడా ప్రతిసారి మీరు ఏమైనా యాక్టివిటీ చేస్తే మా వంతు సహకారం మేము కూడా చేస్తామని ఇవాళ చెప్తున్నాము. అండ్ మోర్ ఓవర్ ఏ సొసైటీకైనా యూత్ అనేది ఇప్పుడు ఒక బలాన్ని చేకూర్చేది. సో యూత్ ఇంకా స్ట్రెంథన్ చేసుకుంటూ ఇంకా ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ, మనకి చిన్న ఉన్నప్పుడు చాలా కార్యక్రమాలు జరిగేవి, నాటకాలు కానీ, ఆటల పోటీలు కానీ, బుర్రకథలు కానీ, ఇవన్నీ కాలక్రమేణా మెల్లిమెల్లిగా అన్ని వెళ్ళిపోతున్నాయి. మనకు జస్ట్ ఒక ఫోన్, సినిమాలు చూడడం, ఇన్స్టాగ్రామ్లో చూడడం, ఇదే మన మన లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోయింది. కానీ అది కాదు, అందరం కూర్చొని సాయంత్రం కాగానే గ్రామాలలో అందరం కూర్చొని మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ గ్రామాలలో ఉండే ఒకప్పుడు. సో అది మెల్లిమెల్లిగా అంతరించిపోతుంది. అట్లా కాకుండా మనం అందరం ఇలాంటి యాక్టివిటీస్ చేస్తే అందరం కూర్చొని ఒక ఒక కుటుంబం లాగా ఉండేలాగా ఉంటుంది. తప్పకుండా నెక్స్ట్ టైం మీరు ఏ యాక్టివిటీ చేసినా కూడా మా వంతుగా మేము వస్తాం, మా వంతు సహకారం మేము చేస్తాం. అమ్మ మీతోనే ఉంది, మాకంటే ఎక్కువ మా అమ్మ, మేము హైదరాబాద్లో ఉంటాం, మాతో ఉన్నామంటే లేదు నేను మా జనాలతోనే ఉంటా, నేను ఇక్కడే ఉంటా అని చెప్పి మా ప్రాంతంలో ఉంటాను, అమ్మ నాన్న వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు, మీతోనే ఉంటారు, మీకు ఏ ఆపద ఉన్నా కూడా వాళ్ళు మీతోనే ఉంటారు, మా వంతు సహకారం మేము కూడా చేస్తాం.
అండ్ వాళ్ళు అన్నది ఇవాళ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, మీరు అక్కడ మాతో రండి ఉండండి అంటే లేదు లేదు, నాకు ఇక్కడ ఉంటే మీరు ఇక్కడ అక్కడికి వెళ్తే నాకు చాలా మంది కొడుకులు బిడ్డలు లాగా వాళ్ళకున్న ఏమన్నా ఆపదలు ఉన్నా వాళ్ళకి ఏదన్నా ఉపయోగం అంటే వాళ్ళకి ఏమన్నా అవసరం పడితే మేము వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయ సహాయం చేయగలుగుతాం, మేము అక్కడికి పోతామన్నారు. సో అంటే వాళ్ళు మిమ్మల్ని ఒక ఒక బిడ్డల్లాగా వాళ్ళు స్వీకరిస్తున్నారు. సో మీరందరూ కూడా మాకు తోబుట్టులాగా మేము అనుకుంటున్నాం. సో మీ యొక్క ఆపదలో తప్పకుండా నేను కానీ మా కుటుంబం కానీ మన కాంగ్రెస్ పార్టీ ఇవాళ చాలా అద్భుతమైన విజయం గెలుచుకున్నాం. సో ఈ విజయాన్ని ఇట్లనే కంటిన్యూ చేయాలా. సో నెక్స్ట్ రానున్న ఎలక్షన్స్ లలో ఇంకా మంచిగా మనం హార్డ్ వర్క్ చేసి ఇంకా మంచి రిజల్ట్స్ తెచ్చుకోవాలా. ఇది ఫస్ట్ ఒకసారి ఎలక్షన్స్ గెలిచిన తర్వాత ఇప్పుడు ఒక మంచి యాక్టివిటీ స్టార్ట్ చేసాం. ఇంకా ఫర్దర్ ఇంకా పెద్ద యాక్టివిటీస్ చేద్దాం. అందరం ఐకమత్యంగా ఉందాం. అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ అందరికీ thank you. And ఇవాళ అందరికీ ఒక మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Okay, next second prize.
Second prize number fourteen, number fourteen Polapaka Nandini, దాత గంగరాజు గారు. మరికంటి వెంకటమ్మ గారు దాత.
అది ఏ అశోక్
అశోక్ అశోక్ ఓకే, బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. Madam madam
నందిన తీసుకో. ఇక్కడ చూడండి అందరు.
third prize number fifteen Bonkuri Sravani, Bonkuri Sravani. దీనికి దాత కక్కుల నరేందర్ గారు, దీనికి దాత కక్కుల నరేందర్ గారు. మేడం గారు బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. Fourth prize number two Mallepaka Saritha, దీనికి బహుమతి దాత తడకమల్ల బాబు అండ్ సంజయ్ గారు దాత.
నడు నడు రారా.
ఒక్కొక్కరుగా మీరు షేర్ చేసుకోండి.